Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ శ్రావణి. ఈరోజు స్కిన్ స్పెషలిస్ట్ డాక్టర్ పద్మావతి గారితో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్తే అండి. నేను డాక్టర్ పద్మావతి, DERMATOLOGIST అండి. ఇక్కడ అస్మారా హెల్త్ క్లినిక్ Yousufguda లో వర్క్ చేస్తున్నాను.
Laser Treatment అనేది ఎవరెవరికి ఇవ్వచ్చు మేడం?
లేజర్ అనేది యూజువలీ ఒక సర్టన్ ఏజ్ గ్రూప్ అంటే 18 ఏళ్ళు పిల్లలు, ఆడపిల్లలు 18 ఏళ్ళు తర్వాత యూజువల్గా ఇప్పుడు ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా వస్తున్నారు. బట్ వాళ్ళ మెచ్యూరిటీ అనేది ఒక సంవత్సరం 2 ఏళ్ళు దాటిన తర్వాత, మెచ్యూర్ అయిన తర్వాత వాళ్ళు సేఫ్గా తీసుకోవచ్చు.
Laser Treatment అనేది సేఫేనా మేడం?
Laser Treatment అనేది ఎక్స్పీరియన్స్డ్ హ్యాండ్స్ ద్వారా చేసే చోట ఎప్పుడైనా కూడా అది సేఫేనమ్మా.
Laser Treatment ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా మేడం?
సో యూజువల్గా లేజర్ స్టార్ట్ చేసే ముందే వాళ్ళు దానికి సూటబుల్లా కాదా అనేది చూసుకుంటాము. వాటిని కాంట్రా ఇండికేషన్స్ అంటాము. సో కాంట్రా ఇండికేషన్స్లో వాళ్ళు ఏవి, ఒకటి ఏజ్ గ్రూప్ అది, తర్వాత రెండోది వాళ్ళ హెయిర్ డిస్ట్రిబ్యూషన్ అది ఎలా ఉంది, వాళ్ళ అండర్లయింగ్ కాజ్ లైక్ ఇప్పుడు ఏ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎలా ఉన్నాయి, ఎంత సివియారిటీతో ఉన్నాయి, ఇలాంటివన్నీ చూసుకుంటాము. అలాగే వాళ్ళ మెడికల్ కండిషన్స్ లైక్ ఇప్పుడు పెద్దవాళ్ళు అయితే అన్కంట్రోల్డ్ డయాబెటీస్లో ఉన్నా కానీ, తర్వాత ఎపిలెప్సీ ఫిట్స్ లాంటిది ఉన్నా, కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు బ్లడ్ థిన్నర్స్ మీద ఉంటారు. సో ఇలాంటి వాళ్ళకి యూజువల్గా ఆప్ట్ చేయము. తర్వాత ఇంకొకటి పేస్ మేకర్స్ ఉన్న వాళ్ళకి కూడా యూజువల్గా దీన్ని ఇవ్వడం జరగదు. మోస్ట్ ఇంపార్టెంట్ అబ్సల్యూట్గా వచ్చే ఇవ్వకుండా ఉండేది ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీ అండ్ లాక్టేషన్లో యూజువల్గా లేజర్ అనేది చూస్ చేసుకోము. యూజువల్గా ఇది హీట్ బేస్డ్ ట్రీట్మెంట్స్ కాబట్టి చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ అంటే లైక్ ఎర్రపడడము, ఎరిథిమా అంటాము యూజువలీ. That redness అనేది కొంచెం సేపు ఉండొచ్చు. అది చాలా తాత్కాలికంగా వచ్చే రెడ్నెస్, ఇమీడియట్గానే తగ్గిపోతుంది. Because దాని పోస్ట్ కేర్ కింద ఏమేమి చేయాలి ఆ ప్రోటోకాల్స్ అన్నీ కూడా వాళ్ళకి పేషెంట్కి ట్రీట్మెంట్ ముందే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే కొంతమందికి హీట్ ర్యాష్ లాగా వస్తుంది, చిన్న చిన్న బంప్స్ లాగా, బబుల్స్ లాగా వస్తుంటాయి. సో ఇవి కూడా తాత్కాలికమే, దే టెంపరీగా వచ్చి ఐసింగ్, తర్వాత మాయిశ్చరైజర్స్, కొన్ని రకాల యాంటీబయాటిక్ జెల్స్, వీటి ద్వారా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
Unwanted Hair కి ఎలాంటి సమయాల్లో Laser Treatment అనేది అవసరం మేడం?
యూజువల్గా Unwanted Hair వాళ్ళకి చాలా థిక్ హెయిర్ ఉంది, తర్వాత కనిపిస్తూ ప్రామినెంట్గా అన్ని ఏరియాస్లో ఉంది, ఫేషియల్ హెయిర్ ప్రామినెంట్గా ఉంది. సో యూజువల్గా అలాంటి పేషెంట్స్ ఎవరైనా కూడా they are the best candidates అవుతారు. అలాగే లేజర్కి స్పెసిఫిక్గా టెక్నికల్గా చూస్తే డార్క్ హెయిర్ ఉండి ఫేర్ స్కిన్ ఉన్న వాళ్ళకి they are the best candidates అంటాము. బట్ ఇప్పుడు ఎవరికి వచ్చినా కూడా లేజర్ అనేది ఏ టైంలో అయినా కూడా తీసుకోవచ్చు. ఒక ఏజ్ పరిమితి అనేది పెట్టాము ఆల్రెడీ మనము. యూజువల్గా మెచ్యూరిటీ అయిన 1-2 ఇయర్స్ తర్వాత నుంచి they can start taking treatment. లేజర్స్లో male females అందరిలో కూడా ఈ ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చండి. కాకపోతే కొంతమందికి ఏజ్డ్ వాళ్ళు గ్రే హెయిర్తో వస్తారు, అలాగే కొంతమంది మేల్ బియర్డ్స్లో గ్రే హెయిర్ ఉంది అని వస్తారు. సో గ్రే హెయిర్ మీద లేజర్ పనిచేయడం జరగదండి. సో బేసిక్ కాన్సెప్టే లేజర్లో అది పిగ్మెంటెడ్ హెయిర్ అంటే నల్లటి హెయిర్ మీద మాత్రమే పనిచేస్తుంది అది. సో తెల్ల హెయిర్ ఏదైతే గ్రే హెయిర్ అనేది ఉందో దాని మీద లేజర్ పనిచేయదు. దానికి అదర్ ఆప్షన్స్ అనేది చూసుకోవాలి, లైక్ ఎలక్ట్రాలసిస్ అనేది బెస్ట్ ఆప్షన్.
అవాంఛిత రోమాలకి Laser Treatment అనేది ఎలా చేస్తారు మేడం?
సో లేజర్స్లో కూడా చాలా రకాల లేజర్స్ ఉన్నాయండి. ఒకటి ఇంటెన్స్ పల్స్ లైట్ లేజర్ అనేది IPL laser అంటాము. తర్వాత డయోడ్ లేజర్ అంటాము, 808 808 నానోమీటర్స్ ఉన్న లేజర్. తర్వాత ఇంకొకటి Nd:YAG laser 1064 నానోమీటర్స్ది. ఇలా రకాల లేజర్స్ ఉన్నాయి. దానిలో మీకు పెయిన్లెస్, తర్వాత ఫ్రీగా ఈజీగా చేసుకునేది, రిజల్ట్ ఓరియంటెడ్ వాటిల్లో మెయిన్గా చెప్పుకునేది డయోడ్ లేజర్. సో ఇవాళ మనం తినకి, this is మన పేషెంట్ తిను. సో తనకి బేసిక్గా ఇక్కడ చూస్తే మీరు తనకి అప్పర్ లిప్ మీద హెయిర్, అలాగే చిన్ ఏరియా, చిన్ లార్జ్ ఇదంతా కూడా Unwanted Hair ఉంది తనకి. సో బేసిక్గా తనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, PCOD అనేది ఉంది ప్రాబ్లము. సో ఆ విధంగా తనకి ప్రాబ్లం వచ్చింది.
Unwanted hair removal treatment తర్వాత ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి మేడం?
యూజువల్గా ఇది మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి సన్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ట్రీట్మెంట్లోనే భాగంగా ప్రీ పోస్ట్ కేర్ అన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇమీడియట్ ట్రీట్మెంట్ అయిన రోజు నుంచి సన్ ప్రొటెక్షన్ అంటే ఎండలోకి బేర్ వితౌట్ సన్ స్క్రీన్ కానీ ఎక్స్ట్రా సన్ ప్రొటెక్షన్ లేకుండా వెళ్ళొద్దు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ జాగ్రత్తగా చెప్తాము. సో వాళ్ళకి సన్ స్క్రీన్ ఆల్రెడీ మనం అప్లై చేసి పంపిస్తాము. ప్లస్ అలాగే వాళ్ళకి ప్రిస్క్రైబ్ చేసి అలాగే వాటర్ టచ్ చేయొద్దు కొంత 24 అవర్స్ వరకు, కొంచెం చెమట పట్టకుండా జిమ్ కానీ ఎక్సర్సైజెస్ కానీ చేయొద్దు. తర్వాత షేవింగ్ కానీ వ్యాక్సింగ్ కానీ, తర్వాత కొన్ని ఎక్స్ఫోలియేటింగ్ స్క్రబ్స్ లాంటివి కానీ పెట్టకుండా ఉంటే మంచిది. అలాగే ప్రీ ట్రీట్మెంట్ ముందు కూడా, ట్రీట్మెంట్కి వచ్చే ముందు కూడా సాధ్యమైనంత వరకు ట్యానింగ్ అవ్వకపోవటము, తర్వాత సన్లో విపరీతంగా తిరిగేసేయటము, సన్ బర్న్ అయిన స్కిన్స్ మీద కానీ వాటికి యూజువల్గా ఇవ్వము. లోకల్గా ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఇవ్వడం జరగదు. సో వాటిల్ని తగ్గించుకున్న తర్వాతనే ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. And pre care, during treatment ఏంటి, తర్వాత పోస్ట్ కేర్. సో ఇవన్నీ కూడా ముందు ట్రీట్మెంట్ బిగిన్ అయ్యే ముందే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, జాగ్రత్తలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది.
Unwanted hair removal మెడిసిన్స్తో కంట్రోల్ చేయవచ్చా మేడం?
ఇదేది సాధ్యం కాదమ్మా.
యూజువల్గా. సో మనకి టెంపరరీ మెథడ్స్ చాలా మంది ఫాలో అవుతూ ఉంటారు, వ్యాక్సింగ్, ట్వీజింగ్ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే పర్మనెంట్ మెథడ్స్ ఉన్నాయి. సో వీటి ద్వారా మాత్రమే హెయిర్ అనేది, ఎందుకంటే అది బయట నుంచి వచ్చే అవుట్ గ్రోత్స్ కాబట్టి వాటికి మెడిసిన్స్ ద్వారా కానివ్వండి, లేక ఏదైనా హార్మోన్ల ట్రీట్మెంట్ల ద్వారా కానీ తగ్గించడం అనేది జరగదు, అంటే రాకుండా ఆపటం అనేది జరగదు. బట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పీసీఓడి లాంటి ప్రాబ్లము, లేక ఇంకేదైనా థైరాయిడ్ ప్రాబ్లం ఇలాంటివి ఉన్న వాళ్ళకి దానికి తగ్గ యాంటీ ఆండ్రోజెనిక్ మెడికేషన్స్ లాంటివి ఇచ్చి వాటిని ప్రోగ్రెస్ అవ్వకుండా, అంటే ఉన్న హెయిర్ ఉండేటట్టు ఉండి ఇంకా ఫర్దర్ ఎక్కువ అవ్వకుండా ఆపగలిగే చేయగలం, కానీ అసలు రాకుండా ఆపటం అనేది సాధ్యం కాదు.
Unwanted hair removal కానీ Hair removal కానీ క్రీమ్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా మేడం, అది ఎంతవరకు సేఫ్ అంటారు మేడం?
సో దీన్ని డెపిలేటరీ మెథడ్స్ అంటారమ్మా. సో యూజువల్గా హెయిర్ రాగానే చాలా మంది షేవింగ్ చేస్తారు, వ్యాక్సింగ్కి వెళ్తూ ఉంటారు. తర్వాత ఈ క్రీమ్స్ ఉన్నాయి, రిమూవ్ చేసే డెపిలేటరీ క్రీమ్స్ ఉంటాయి. సో ట్వీజర్స్ అనేది ప్లక్ చేస్తారు, సిజర్స్తో కట్ చేస్తారు. సో ఇవన్నీ కూడా టెంపరరీ మెథడ్సే. సో అందరూ Unwanted Hair లేజర్స్ అన్ని తీసుకోలేకపోవచ్చు. సో దానికి వాళ్ళ హెయిర్ గ్రోత్ని బట్టి, ఉన్న ఏరియాలను బట్టి ఈ మెథడ్స్ సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఏదైతే సూట్ అయిందో అది చేసుకోవచ్చు. క్రీమ్స్ అనేది పర్వాలేదు, సేఫ్గానే తీసుకో, అందరూ వాడుతున్నారు కాబట్టి అది సేఫ్గానే వాడచ్చు. బట్ కాకపోతే ఎస్పెషల్లీ ఫేస్ మీద ఈ వ్యాక్సింగ్ కానివ్వండి కొద్దిగా హార్ష్గా తీయటం వల్ల ఏమవుతుంది అని అంటే, ఒకటి వాళ్ళకి హెయిర్ గ్రోత్లో కొంచెం తేడాలు కనిపించవచ్చు. తర్వాత హెయిర్ థిక్, చాలా మంది ఎక్స్ప్రెస్ చేసేది అదే, చాలా థిక్ అయిపోయింది హెయిర్ అని, షేవ్ చేశాక థిక్ అయిపోయిందని. సో దానివల్ల ప్రాబ్లమ్స్ ఏంటంటే ముందు స్కిన్ అనేది చాలా వరకు థిక్కెనింగ్ అవుతుంది, తర్వాత పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్ రావచ్చు, తర్వాత పోస్ట్ వ్యాక్సిన్ తర్వాత కొంతమందికి బర్న్స్ వచ్చి మచ్చలు పడిపోవచ్చు. సో ఇలాంటి చిన్న చిన్న కాంప్లికేషన్స్ ఉంటాయి కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ వీక్ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది కొంతమందికి, కొంతమంది నెల రోజులకు ఒకసారి తీసుకోవాల్సి ఉంటుంది. సో అది కొంచెం హెక్టిక్గా ఉండొచ్చు వాళ్ళకి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే పర్మనెంట్ మెథడ్స్ ఆల్వేస్ సేఫ్గా తీసుకోవచ్చు.
మెనోపాజ్ అయిన తర్వాత కూడా హెయిర్ వస్తుంది అంటారు కదా మేడం, అలాంటి వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి?
సో మెనోపాజ్ తర్వాత చాలా మంది ఆడవాళ్ళకి 50 దాటిన తర్వాత, 60 దాటిన తర్వాత కొంతమందికి ఎస్పెషలీ చిన్న ఏరియాలో లేదా మూస్టాచ్ ఏరియాలో కొంచెం మెల్లగా హెయిర్, థిక్ హెయిర్ రావటం అనేది కనిపిస్తూ ఉంటుంది. వాటిల్లో కొంతమంది గ్రే హెయిర్ కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకు కూడా వాళ్ళకి ఎటువంటి కాంట్రా ఇండికేషన్స్ లేవు అని అనుకున్న వాళ్ళు సేఫ్గా ఈ ట్రీట్మెంట్స్, లేజరు బ్లాక్ హెయిర్కి అయితే లేజర్ ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చు. దాని తర్వాత గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు ఎలక్ట్రాలసిస్ ట్రీట్మెంట్స్ అనేది సేఫ్గా తీసుకోగలిగిన ట్రీట్మెంట్స్.
Unwanted hair removal కోసం లేజర్ ట్రీట్మెంట్స్, ఎలక్ట్రాలసిస్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు కదా మేడం, ఇది కాస్ట్లీతో కూడుకున్న ప్రొసీజరా మేడం?
ఒకటేమ్మా, Unwanted Hair అనేది ఒక గర్ల్కి, ఒక అమ్మాయికి అది చాలా పెద్ద ప్రాబ్లం. తల్లిదండ్రులకు కూడా అది ఎంతో ఇబ్బందికరకరం, వాళ్ళకి ఇబ్బంది. ఎందుకంటే సోషల్ లైఫ్ కొంచెం ఇన్హిబిట్ అవ్వడము, తర్వాత వాళ్ళకే సెల్ఫ్ ఎస్టీమ్ అనేది తగ్గటము, 10 మందిలోకి వెళ్ళడానికి సిగ్గుపడ్డము, ఇలాంటివి ఎన్నో కేసెస్ మనం చూస్తూనే ఉంటాము. సో ధైర్యంగా తీసుకొని ట్రీట్మెంట్స్, ఇలాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటూ తగ్గించుకొని ఆ కాన్ఫిడెన్స్ పెంచుకోవటం అనేది it's a basic need లాగా అయిపోయింది ఈ రోజుల్లో. సో కాస్ట్ దగ్గరికి వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైజ్లే ఉంటాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, దీన్ని సేఫ్గా తీసుకోవచ్చు. అండ్ మన దగ్గర ఆస్మారా క్లినిక్లో చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ సేఫ్గా టెక్నీషియన్స్ కూడా చాలా కోఆపరేటివ్గా ట్రీట్మెంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Unwanted Hair ట్రీట్మెంట్స్కి మీరు ఆస్మారా క్లినిక్కి రావచ్చండి. అలాగే ఆల్రెడీ ఎవరినైనా కన్సల్ట్ చేశాము, మీకు డౌట్లు ఉన్నాయి, వాటిల్లో ఇంకా మాకు క్లారిఫై అవ్వలేదు, తర్వాత వాటి సేఫ్టీ గురించిన డౌట్స్ ఉన్నాయి, తర్వాత ఇది ఎంతవరకు పర్మనెంట్, ఇలాంటి డౌట్లతో ఏమన్నా ఉన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.
Unwanted Hair గురించి మాకు చాలా వివరంగా తెలియజేసినందుకు, Unwanted Hair గురించి కానీ స్కిన్ గురించి కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే డిస్క్రిప్షన్లో అస్మారా క్లినిక్ ఫోన్ నెంబర్ ఉంటుంది, అడ్రస్ ఉంటుంది, ప్లీజ్ ఫాలో. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Sravana health tips. Please like, share and subscribe Sravana health tips.